స్త్రీ శిశు సంక్షేమ శాఖ 50 సంవత్సరాలు నిండినప్పటికీ కూడా అందులో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ హెల్పర్లు, మినీ టీచర్లు గౌరవ వేతనంతో నేటికి వర్కర్స్కి 11,500 రూపాయలు, హెల్పర్స్కి 7,000 రూపాయలు, మినీ టీచర్లకి 7,000 రూపాయలు. మరి ఇంత అతి తక్కువ గౌరవ వేతనంతో 50 సంవత్సరాల నుండి పనిచేస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం 12 సంవత్సరాల నుండి, రాష్ట్ర ప్రభుత్వం 6 సంవత్సరాల నుండి ఎలాంటి గౌరవ వేతనం పెంచకుండా రోజు రోజుకు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన పోషణ ట్రాకర్ యాప్, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి బాల సంజీవిని యాప్లో లాభోక్తులకు సంబంధించిన వివరాలన్నింటినీ పొందుపరిచి ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా సరుకులు ఇవ్వాలన్న అతి కష్టమైన పద్ధతిని ప్రవేశపెట్టి తీవ్ర ఇబ్బందులకు, తీవ్ర అనారోగ్యాలకు గురి చేస్తున్న సందర్భంలో నరేంద్ర మోడీ గారు భారతదేశ పర్యటనలో భాగంగా కర్నూలుకి, శ్రీశైలానికి 16వ తేదీ వస్తున్నారు. ఇప్పటి నుండే హౌస్ అరెస్టులకు మరి పోలీస్ యంత్రాంగం మరి ప్రిపేర్ అవుతున్నారు. గో బ్యాక్ నరేంద్ర మోడీ అనే నినాదంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల్లో పనిచేస్తున్నటువంటి workers, regular employees, organise sector, unorganised సెక్టార్లో పనిచేసేటువంటి కార్మికులకు నష్టం కలిగించే చర్యలు చేపట్టినందున గో బ్యాక్ నరేంద్ర మోడీ నినాదంతో 15వ తేదీ మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు తెలియజేస్తున్నాం. కావున తక్షణమే కనీస వేతనాలు 28,000 రూపాయలు ఇవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, గ్రాడ్యుయేటీ ఇంప్లిమెంటేషన్ చేయాలి, సంక్షేమ పథకాలన్నీ అంగన్వాడీ టీచర్లకు వర్తింప చేయాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలి. భర్తీ చేసిన సందర్భంలో రాజకీయ జోక్యం ఉండకూడదు, నెల నెలా బిల్లులు చెల్లించాలి. తక్షణమే సమస్యలు పరిష్కరించని ఎడల తీవ్రతరమైన ఉద్యమానికి శ్రీకారం చుట్టడానికి రేపు 22, 23 తేదీల్లో కమిషనర్ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చి స్పందించకపోతే తీవ్రతరమైన మళ్ళీ రెండో స్ట్రైక్లకు వెళ్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.